టైం అవుతుంది పట్టు, కొంచెం తిను. బాగాలేదా? మళ్ళీ ఏం కావాలి?
బొమ్మ కావాలా?
బొమ్మ కావాలా? కొంచెం తిను.
తాతయ్య బొమ్మ చేస్తా.
ఇట్లా అట్లా ఎక్కడదే బొమ్మ దోశనా? సరే అయితే ఒక్క నిమిషం ఉండు.
చూశారు కదండి వీడియో. ఇలాంటి పిల్లలు మీ ఇంట్లో కూడా ఉంటే చిన్న కామెంట్ చేయండి.
ఇక వీడియో చూద్దాం.
ఇక్కడ చూపిస్తున్నట్లు దోశ పిండిని తీసుకొని ఫస్ట్ చిన్న రోల్ వేసుకొని, తర్వాత నెక్స్ట్ పెద్ద రోల్ వేసుకొని చిన్నగా చెవులు అటు ఇటు, నెక్స్ట్ తర్వాత చిన్న చిన్నగా కాళ్ళు, రెండు చిన్న చిన్న చేతులు పెట్టుకొని రెడీ చేస్తే పైన కాస్త ఆయిల్ వేస్తూ పెట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది మా దోశ? అలాగే ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు.
ఎలా ఉంది చిన్న?
బాగుంది.
ఇంకా మా బొమ్మ దోశ ఎలా వచ్చిందో చిన్న కామెంట్ చేయండి. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ మాకు ఉండాలని కోరుకుంటున్నా.
బొమ్మ దోశ రెడీ రా, ఫాస్ట్గా రావాలా. అద్దా ఎలా ఉంది?
బాగుంది.
తినైతే ఇప్పుడు తింటావా? పద తినిపిస్తా, కూర్చో. బాగుందా?
సూపరమ్మా.
బాగుందా? తింటావా ఇప్పుడు? ఇట్లాను బాగుందా? స్కూల్కి?